చూసారా చెమటలు ఎలా పడ్డాయో, దూలు తీరిపోయింది అసలు. వామ్మో, గాలి అనే మాటే లేదు అసలు.
ఎవరి బాబు కళకళలాడిపోతున్నాడు?
లేదు, no entry for patients.
Shit, man! Oh shit, not. Oh.
Finally మేమైతే బెలూన్ కేవ్స్కి రీచ్ అయిపోయాం. నాకు ఒక
మూడు వేల ఐదు వందలండి.
అబ్బా సాయిరామ్.
అన్ని కార్లు మొత్తం పార్కింగ్ అయితే ఫుల్గా ఉంది. చూపిస్తా మీకు బెలూన్ కేవ్స్. మనం కూడా ఫస్ట్ టైమే. మా స్కూల్లో ఉన్నప్పుడు చాలాసార్లు తీసుకెళ్లారు, కానీ మనం చిన్నప్పుడు వీటికంటే ఎక్కువ ఊర్లో గ్రౌండ్లో తిరగడం ఏ సరిపోయినాయి, కాలక్షేపాలు చేయడమే. పదండి టికెట్స్ అయితే తీసుకుందాం. ఎంత ప్రైస్ ఉందో మీకు అయితే చూపిస్తా. ఒక టికెట్ పెద్దవారికి సెవెంటీ, పిల్లలకి ఫిఫ్టీ. ఇది మెయిన్ నోటు. గుండె జబ్బులు, శ్వాస కోసం వ్యాధులు ఉన్నవారికి ప్రవేశం లేదు, నో ఎంట్రీ ఫర్ పేషెంట్స్ ఉంది కదా. ఈ ఏరియా వచ్చి మనకు నంద్యాల జిల్లా కింద వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి, అది ఉంది కదా ఫస్ట్ది పాతపాడు బంగ్లా. ఇది వచ్చి మనకు అరుంధతి ఇదే అనమాట షూటింగ్ జరిగింది. నెక్స్ట్ యాగంటి, నెక్స్ట్ యాగంటి కూడా మనం యాగంటికి అయితే వెళ్తున్నాం నెక్స్ట్. ఇప్పుడు ప్రెసెంట్ అయితే బెలూన్ గుహల దగ్గర ఉన్నాం. ఇవన్నీ మీకైతే క్లియర్ కట్గా చెప్తాను. చలపతి రెడ్డి అంట ఇతను. ఎంట్రీ అయితే దీనికి ఇటే, ఇటు సైడ్ నుంచి వెళ్ళాలి. టికెట్స్ ఇక్కడే. ఇక్కడ చూసినట్టయితే ఎప్పుడైతే ఇది ఓపెన్ చేశారో అదంతా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇది open to tourists on eighteenth June two double zero two, రెండు వేల రెండులో అయితే ఓపెన్ చేశారు. ఇది ఎవరంటే తలసాని శ్రీనివాస్ యాదవ్. ఇంకా గుహలకి మెయిన్ ఎంట్రన్స్ ఇటే. గుహలకు దారి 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 దారి. వామ్మో, ఇది చూడండి, ఇది చూడండి ఎలా ఉందో పైన. అసలు మామూలు కన్స్ట్రక్ట్ చేయలేదు కదా ఇదంతా. మనం టికెట్ తీసుకొని ఇక్కడైతే చూపించారు టికెట్స్. ఇక్కడ ప్రికాషన్స్ ఉన్నాయన్నమాట. Enter the caves in groups with a guide, wear a helmet to prevent any head injury in the low ceiling pay. When the lights are off, stand still a quiet rest under air shaft for while, proceed. ఇవన్నీ ఉన్నాయి మొత్తం తెలుగులో ఉన్నాయి. మనకు తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు.
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు.
హెచ్చరిక అంటే చూడండి, అయితే మొత్తం ఉంది. ఇలా వెళ్ళాలి లోపలికి. ఇంకా లోపలికి పదాం పదండి. ఇవి ఎక్కడ తగులుతాయి అసలు భయం వేస్తాను. కిందకు ఉన్నాయి మరి, కింద కిందకి. ఇది చూడండి పైన రాయి. ఇదంతా ఓపెన్ ఏరియా ఫుల్గా.
పదండి పదండి లోపలికి వెళ్ళిపోదాం. చూసారు లోపల ఫుల్ లైట్స్ ఉన్నాయి. లైట్స్ లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళం లోపలికి. లోపల చాలా మంది వచ్చారు, అందరూ సెల్ఫీలు అవన్నీ దిగుతున్నారు ఫుల్గా. మొత్తం రాళ్ళు రాళ్ళు అంతా ఇదంతా ఇదంతా మా ఫ్యామిలీ. ఇదంతా చాలా మంది వచ్చారు. మేమైతే ఇక్కడ లైట్స్ లేకపోతే అసలు కనపడదు లైట్స్ మెయిన్. ఇక్కడ ఏమైనా షూటింగ్లు జరిగితే మీరైతే కామెంట్ చేయండి, ఏమైనా సినిమాలు షూటింగ్ జరిగాయి మొత్తం. లైట్స్ కూడా చూడండి, లైట్సే మెయిన్. లైట్స్ లేకపోతే చాలా ఇబ్బంది అయ్యేది. సేమ్ నాకైతే అరకులో వెళ్ళినప్పుడు అక్కడ ఏదో కేవ్స్ ఉంటాయి, అరకులో కూడా సేమ్ ఇంతే ఉంటుంది, బట్ అక్కడ ఇంకా పెద్దది దీనికంటే. మొత్తం డిస్కో లైట్స్. అరకులో ఏదో కేవ్స్ ఉంటే అది మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకైతే గుర్తు రావట్లేదు ప్రెసెంట్ అది. బెలూన్ కేవ్స్ అంటే ఇవి అక్కడ ఏదో బొర్రా కేవ్స్, ఎస్ బొర్రా కేవ్స్ అయితే ఉంటాయి అక్కడ. పక్కాగా అసలు మామూలుగా ఉండదు, అదిరిపోయిద్ది అసలు. ఇది న్యాచురల్గా వచ్చిందంటే చాలా చాలా అంటే చాలా అసలు చాలా మంచిగా ఉంది చూడ్డానికి అయితే. బట్ వాళ్ళు నిజంగానే పైన మెన్షన్ చేయడం బెటర్, పేషెంట్స్ లోపలికి రాకూడదని. కొద్దిగా ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి ఇక్కడైతే. అక్కడ లైట్ మొత్తం సెటప్ అయితే బాగానే ఉంది ఓవరాల్గా. చిన్నపిల్లల్ని కొద్దిగా జాగ్రత్త, చిన్నపిల్లలు మరీ చిన్నపిల్లల్ని అయితే తీసుకురావద్దు. వామ్మో ఇది చూడండి, ఇక్కడ చూడండి అసలు అవి కొద్ది దూరం వచ్చేసరికి చెమటలు మామూలు లేదు విషయం మాత్రం. ఇంకా ముందు మీకు ముందు చూపిస్తా చూడండి, వెనక లోపల వెళ్ళడానికి అయితే చాలా ఉంది, పదండి చూసే. ఇక్కడ చూడండి నాయన తండ్రి, అసలు లైట్స్ అయితే లేవు ఇక్కడ, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కింద పడ్డామంటే తలకి కుట్లు పడాల్సిందే. ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ లేవని చెప్పా కదా, వీళ్ళు పైనుంచి కిందకి ఆక్సిజన్ అయితే పంపుతున్నారు అనమాట. I mean air అయితే పంపుతున్నారు. ఈ సౌండ్స్ వినపడుతున్నాయా? ఇవే సౌండ్స్ ఇవి. దీనిలోంచి ప్లస్ ఇదిగో పైన కనపడుతుందా? మామూలుగా లేదు ఎయిర్, చల్లగా ఉంది ఎయిర్ బాగా ఫుల్గా. అదిగో బోర్ కనపడుతుంది కదా అక్కడ నుంచి అనమాట. ఇదేదో ఊడల మర్రి అంట, ఊడల మర్రి మండపం. పదండి వెళ్దాం ఊడల మర్రి మండపం.
ఊడల మర్రి మండపం. అమ్మో నిజంగా నాకైతే ఇలాంటి ట్రెక్కింగ్ చేయడానికైతే నాకు చాలా ఇష్టం అనమాట. మా ఫ్రెండ్స్ ఉన్నారు వేసినాయాలు అబ్బే, ఒకడు కూడా ఎంకరేజ్ చేయ టాలెంట్ని. రాను రా అంటే ట్రిప్పులకి. ఇక్కడ అసలు వామ్మో గట్టిగా ఉంది వేడిగా. ఇటు చిన్నపిల్లల్ని తీసుకురాకపోవడమే చాలా బెటర్. అక్కడెక్కడే చూసుకోవాలి కానీ ఇంత లోపలికంటే డేంజర్ ఎలా అయినా. చూసారు ఎంత కిందికి ఉందో, బెండే వెళ్ళిపోతూ ఉండాలి, కష్టమైపోద్ది ఇలా అయితే. అసలు గాలి లేదు, మెయిన్ గాలి అనే మాటే లేదు. లైట్స్ సగం హీట్ ఇక్కడ. మళ్ళీ ఇక్కడ ఒక లైట్ అయితే పెట్టారు వీళ్ళు. నిజంగా అసలు గాలి లేదు మెయిన్, అసలు చాలా ఇబ్బంది అయింది పెద్దవాళ్ళు వస్తే. ఇక్కడ చూడండి మళ్ళీ ఏదో ఇటు కిందికి వెళ్ళడానికి ఏదో ఉంది దారి, బట్ ఇక్కడైతే లైట్స్ ఏం లేవు ప్రజెంట్. ఇక్కడ లైట్స్ ఏం లేవు ప్రజెంట్ అయితే. ఇటు లోపలికి కూడా దారి ఉంది, వెళ్ళిపోదాం మనం. నేనైతే ఫ్లాష్ అయితే ఆన్ చేశాను మొబైల్లో. అమ్మయ్య ఇక్కడ చల్లగా ఉంది. చెప్పాక బయట నుంచి ఎయిర్ అయితే తీసుకొని తెప్పిస్తున్నారని, అక్కడి నుంచే మనమాట ఎయిర్ వచ్చేది. చల్లగా, చాలా చల్లగా ఉంది ఇక్కడైతే. చూసారు చెమటలు ఎలా పడ్డాయో, దోలు దూరిపోయింది అసలు. వామ్మో గాలి అనే మాటే లేదు అసలుకి. చాలా తర్వాత ఈ మధ్య జిమ్ కూడా గ్యాప్ వచ్చిందిగా, అందుకని చెమటలు మామూలు పడట్లేదు. బట్ ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, నాకైతే బాగా నచ్చింది ఇది. మీకు ఎవరికైనా ఇలా ట్రెక్కింగ్ చేయడం అలా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. మీరు ఎక్కడైతే మంచిగా ఇలా చెమటలు ఎక్కువ చిందించారో అక్కడైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎక్కడ చిందించారో. ఇక్కడైతే ఎక్స్పీరియన్స్ అయితే నాకు బాగా నచ్చింది. మళ్ళీ వెళ్ళిపోదాం, ఇంకా చాలా రూట్స్ ఉన్నాయి. ఇలా మా ఫ్యామిలీ అయితే రాలేదు, నేను ఒక్కడిని వచ్చా ఇటు చూద్దామని. ఇటు వస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు, ఇక్కడ అసలు గాలి లేదు. ఇటు వెళ్ళిపోవాలి మనం, ఈ రూట్ ఉంది కదా, ఇటు వెళ్ళి ఇటు అయితే వెళ్ళిపోవాలి. పదండి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నిజంగా చల్లగాలి వస్తుంది, చాలా చల్లగాలి వస్తుంది. పైనుంచి అయితే ఎయిర్ పెట్టారు, పైన కనపడుతుంది కదా, అక్కడి నుంచి మనకు ఎయిర్ అయితే వచ్చింది. పదండి ఇంకైతే వెళ్ళిపోదాం మనం, రివర్స్లో అయితే వెళ్ళిపోదాం, అక్కడైతే ఎక్స్ప్లోర్ చేసేద్దాం. నుంచి ఇటు బయటికి వచ్చానా అసలు అమ్మో మామూలు వేడి లేదురా బాబు.
Oh shit, man! Oh shit!
ఇక మనమైతే రివర్స్ వెళ్ళిపోదాం. సాహసమే అని చెప్పాలి, మనకు ఎలానో కొద్దిగా ధైర్యం ఎక్కువ కాబట్టి ఇలాంటి వాటికి రావడం చేయడం పర్లేదు, మనం కూడా వెళ్ళొచ్చు ధైర్యంగా. నేనైతే తొందరగా చూసేది వచ్చేసా, మా ఫ్యామిలీ ఇప్పుడు వెళ్తున్నారు వెనక్కి చూడడానికి అయితే.
ఇదేంటిది ఊడల మర్రి మండపమా? ఊడల మర్రి మండపం అయితే చూసేసాం.
ఓకే బెదరు బాయ్.